Sabitha Indrareddy మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటికి గెంటేశారని మీకు తెలీదా అని అడుగుతున్నాను. ఎందుకంటే మాట్లాడలేదు, ఇన్ని రోజులు మాట్లాడలేదు. నేను పార్టీ గురించి ఎవరి గురించి మాట్లాడకుండా నేను కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి వచ్చాను. 5 సంవత్సరాలు ఎందుకు మీరు నోరు మూసుకో కూర్చున్నారు? ఇప్పుడు అడుగుతానండి, మాట్లాడాల్సింది 5 సంవత్సరాలు. ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి వచ్చున్నాను.
సరిగ్గా నిలబడు.
ఇప్పుడు నన్ను గురించి మాట్లాడే అధికారం మీకు ఎక్కడిది? ఈరోజు బాగా గుర్తుపెట్టుకోండి, నా కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. నిజంగా మాట్లాడాలంటే నాకు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వాల్సింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా జిల్లాలో నా కుటుంబం ఏంటి, నేనేంటి అనేది బాగా తెలుసు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పక్కకు దించేసినప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు కాదని ముఖ్యమంత్రి గారు ఏంటున్నారు, ఆ రోజు ఇంద్రారెడ్డి గారు హోంమంత్రికి రాజీనామా ఇచ్చి, అదే వీళ్ళ బాస్ ఆ రోజు ఉన్నప్పుడు, వీళ్ళ బాస్ ఉన్నప్పుడు కూడా
అదే అంటే మీకు చెప్పకు వెంకట్, ఫోను నీ మైక్ వచ్చేస్తుంది.
నీ కేబుల్ చూడు, నన్ను గుంజుతున్నావు చేసి నా ముందుకెళ్ళిపోతుంది.
ఇంద్రారెడ్డి చనిపోయినప్పుడు నన్ను పార్టీలోకి రమ్మంటే నేను రానని ఇంద్రారెడ్డి గారు పట్టిన జెండా నేను పట్టుకున్నాను. 2014లో మీకు టికెట్ ఇవ్వకపోయినా కూడా ఒక మాట మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను. ఉన్న తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక నిజంగా రాజశేఖర రెడ్డి గారే మమ్మల్ని తీసుకొచ్చారు. రాజశేఖర రెడ్డి గారు మా లేడీస్ కి అంత ప్రాధాన్యత ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలలో మా మహిళల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి మేము ఇంత గట్టిగా నిలదొక్కున్నాం. ఈరోజు మహిళలు ఎవరో ఒకరో ఇద్దరు బయటకు వచ్చి పనిచేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సింది పోయి డిమోరలైజ్ చేయాలనే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో ఇది మంచి పద్ధతి కాదు.
నేను జరుపుతున్నా, నేను ఎట్లున్నా అట్లనే ఉన్నా. మీరు చూడు నన్ను ఎంతమంది నూకుతుర్రు ఈడ. నా పక్కకు చూడు ఎంతమంది ఉన్నారు.
అసెంబ్లీలో కూడా ఆడబిడ్డలను అవమానించే సంస్కృతి వస్తుందంటే నిజంగా తలొంచుకోవాలండి. ఈరోజు కనీసం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా పోయినారంటే ఈరోజు సమాధానం రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఈరోజు ఇక్కడ కూడా మాట్లాడదామని వచ్చాం. అవసరం లేకపోయినా అరగంట నుండి అక్కడ కాంగ్రెస్ పార్టీలు నిల్చుని ఉన్నారు కాబట్టి ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది.
తలకాయ వస్తుంది ముందల. వెంకట ఎంత తలకాయ వస్తుంది
ఈరోజు రేవంత్ రెడ్డి గారికి నిజంగా ఆ 4 కోట్ల ప్రజలకు సంబంధించిన సీట్ అది.
నీ మోచేతులు నన్ను
ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు సొంతమేం కాదు. ఆ సీటు గౌరవం పెరగాలంటే ఈరోజు మీరు క్షమాపణ చెప్పండి.
ఆడియన్కి వస్తుంది అబ్బా.
తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ కూడా ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈరోజు రేవంత్ రెడ్డి మీద ఉంది. భట్టి గారు, గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు, మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డకు తగులుతుందండి.
నాకు మీ ముంగట వెంకట్ చెయ్యి వస్తుంది, వెంకట్ చెయ్యి ఉంది ఎగ్జాక్ట్లీ నాకు.
ఎందుకంటే మొహం పెట్టుకొని వచ్చిందన్న మాట చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు సమాధానం రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఈరోజు ఇక్కడ రెడ్డి గారికి నిజంగా ఆ 4 కోట్ల ప్రజలకు సంబంధించిన సీట్ అది.